వెల్కమ్ టు నివాస్ న్యూస్ మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి శ్రీశైలం మల్లన్న దగ్గర నుండి తిరుమల వెంకన్న వరకు నీళ్లు ఆంధ్రప్రదేశ్ నివాస్ న్యూస్ శ్రీశైలం మల్లన్న దగ్గర ప్రారంభమయ్యే నీళ్లు కలియుగ దైవం తిరుమల వెంకన్న వరకు తీసుకువెళ్లి పరిస్థితి వస్తుంది జలాల అనుసంధానం పూర్తి చేసి జలహారతిద్దాం ఈ రకమైన ప్రణాళికతో ముందుకెళ్తున్నాం ఇక్కడ ఏంటంటే నేను మీరు గుర్తుపెట్టుకోవాల్సింది శ్రీశైలం దగ్గర నుంచి ఒక కాలువ ఎస్ఆర్బీసీ వస్తుంది ఇంకో కాలువ ముచ్చుమర్రి వస్తుంది ఇంకో కాలువ ఇక్కడే మల్యాల అందివా వస్తుంది ఈ మూడు కాలువల ద్వారా మీరు నేరుగా చూస్తే ఏదైతే నుంచి వచ్చేది నేరుగా బనకచెర్లకెళ్లి అక్కడి నుంచి నేరుగా తెలుగు గంగ ద్వారా సోమశెల కందలేరు ఇంకో పక్క అందిరి నీవా మీరు ఒకసారి చూస్తే ఇక్కడి నుంచి బయలుదేరి నేరుగా అనంతపూర్ కలుపుకుంటూ అదే మారిగా కర్నూలు లో కూడా పత్తికొండ ఆలూరు ఈ నియోజకవర్గాలు నిండిచ్చి అక్కడి నుంచి నేరుగా చిత్తూరు వరకు వెళ్తుంది గొల్లాపల్లి చెర్లోపల్లి కడపలో శ్రీనివాసపురం అడవిపల్లి ఇవన్నీ వస్తాయి ఇంగోపక్క మీరు చూస్తే పెన్నా నది పైన పిఏబిఆర్ గాని మిడ్ పెన్నార్ గాని చాగల్లు బ్యారేజ్ గాని ఆ కిందన పైడిపాడెం సిబిఆర్ వామికొండ సాగర్ ఇవన్నీ కూడా వచ్చే పరిస్థితి వస్తుంది ఇంకో పక్క మీరు చూసినప్పుడు ఏదైతే నేరుగా నగిరి నగిరిగాలేరు పైన గండికోట ఆవుకు దానిపైన మైలవరం ఇలాంటి ప్రాజెక్టులన్నీ వచ్చి లాస్ట్ కు పోయే కొద్దికి మళ్లీ సోమశిల కందలేరుకు పోయి మళ్లీ ఆ నీళ్లు తిరుపతి దాకొస్తాయి భవిష్యత్తులో ఓసారి ఆలోచిస్తే ఇక్కడ నుంచి నీళ్లు బయలుదేరి ఆరు వందల కిలోమీటర్లు ప్రయాణించి కడాన తిరుపతి గుడబోయే పరిస్థితి వస్తుంది శ్రీశైలం మల్లన్న దగ్గర మల్లికార్జున స్వామి దగ్గర నుంచి ప్రారంభమైన నీళ్లు సాక్షాత్తు ఏడుకొండలవాడు వెంకటేశ్వర స్వామి సమక్షానికి వెళ్లే పరిస్థితి వస్తుంది రైతుల కష్టాలు తీర్చడమే కాదు రెండు దేవుళ్లను కూడా అనుసంధానం చేసే పరిస్థితి జలహారతి ఇచ్చే పరిస్థితి వస్తుందంటే అది మనకుండే అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా